తెలంగాణలో లేదా దేశంలో కూడా మీడియా తమ గీత దాటుతుందా అన్న ఒక ప్రశ్న ఉద్భవిస్తూ ఉంది. అలాగే వచ్చేసి మరి ప్రభుత్వాలు కూడా ప్రతి విషయానికి కూడా పూర్తి స్థాయిలో సాక్ష్యాధారాలు లేకుండా ఒక కక్ష కట్టిన ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నాయా అన్న ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. సో ఏం జరిగింది అంటే ఇప్పుడు తెలంగాణలో NTV జర్నలిస్టులని పండగ రోజు ఏమీ అని లేకుండా వాళ్ళని ఒక వేటాడిన విధంగా పోలీసులు అరెస్ట్ చేసేసి రిమాండ్కు తీసుకోవాలన్న ప్రయత్నంతో జడ్జి ముందు ప్రవేశపెట్టారు. సో ప్రాపర్గా దానికి సంబంధించిన ప్రజెంటేషన్ సరిగ్గా లేదని చెప్పేసి కోర్టు ఎప్పుడైతే రిమాండ్ని రిజెక్ట్ చేసింది, సో దాంతో వాళ్ళకు బెయిల్ మంజూరు చేయటం జరిగింది. సరే, షరతుల మీద బెయిల్ ఇచ్చారు. ఇదంతా కూడా ఏమైపోతుంది అంటే ఇప్పుడు ప్రభుత్వం అప్రతిష్ట పాలవుతూ ఉంది. ప్రతిపక్ష నాయకులు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వాళ్ళ నాయకుడైన జగ్గారెడ్డి కావచ్చు, తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. ఎంక్వైరీకి పిలిచి మాట్లాడవచ్చు కదా, అది మానేసేసి అర్ధరాత్రి పూట వాళ్ళని వాళ్ళ ఇంటి మీద దాడి చేసి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పేసి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక మీడియా ఛానల్లో, NTV ఛానల్లో పనిచేస్తున్న జర్నలిస్టులు, వాళ్ళు ఎక్కడికో పారిపోరు కామన్గా. ఎందుకంటే టీవీ ఛానల్ అనేది వాళ్ళకి అవైలబిలిటీ ఉంటుంది, ఓవర్ నైట్లో టీవీ ఛానల్ కూడా బంద్ చేసుకోలేరు. కానీ ఇక్కడ మీడియా కూడా మరి ఓవర్ యాక్షన్ చేసేసిందా? జనవరి 7వ తారీఖు నాడు ఆ సెక్రటేరియట్కి సంబంధించిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద, అక్కడ ఉన్న ఒక మంత్రి మీద ఒక రాచకార్యాలు అని చెబుతూ ఒక ఆర్టికల్ని ప్రసారం చేసింది. చేసిన తర్వాత మళ్ళీ దానికి ఇమీడియట్గా క్షమాపణ కూడా తెలుపుకుంది. మేము ఎవరిని అవమానించాలనుకోవటం లేదు, మహిళలను అసలు అవమానించాలనుకోవటం లేదు, దీనికి గాను క్షమాపణ కోరుకుంటున్నాం ఇలాంటి ఆర్టికల్ ఇచ్చినందుకు అని. సరే, దానిలో ఏ మంత్రి పేరు వాళ్ళు వాడలేదు, ఏ ఐఏఎస్ ఆఫీసర్ పేరు వాళ్ళు వాడలేదు. అది వాళ్ళకి బలాన్ని చేకూరుస్తూ ఉంది. బట్ ఓవరాల్గా చెప్పినప్పుడు మీకు పూర్తి స్థాయి సాక్ష్యాలు లేనంత వరకు మీరు కూడా ప్రభుత్వం మీద కక్ష కట్టినట్టుగా, లేదా మంత్రుల మీదనో ఐఏఎస్ ఆఫీసర్ల మీద కక్ష కట్టినట్టుగా నిరాధారమా ఆధారమా ప్రత్యక్షంగా సాక్షులు లేనంత ఇదిగా మీరు వాళ్ళని అవమానిస్తూ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్గా వాళ్ళ మీద ఒక ఆర్టికల్ ఏమంటాం దాన్ని ఒక ప్రోగ్రామ్ని ప్రసారం చేయడం జరిగింది. సో దానితో ఐఏఎస్ ఆఫీసర్ల సంఘం ప్రతిస్పందించింది, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలన్నారు. మరి ముఖ్యమంత్రి గారు సాక్ష్యాలు ఉంటాయా ఉండవా అని న్యాయ నిపుణులతో చర్చించి దీన్ని పోలీసులకు చెప్పుకుంటే బాగుండేది. పోలీసులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అరే దీనికి న్యాయంగా బలంగా నిలబడుతుందా నిలబడదు. ఎందుకంటే సాక్ష్యం చెప్పేటప్పుడు అవతలి వ్యక్తి ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుతుంది కోర్టు. సో డెఫినెట్గా అవతలి వ్యక్తి ఏదైతే కంప్లైంట్ ఉండదో, అటు అవతలి వ్యక్తి సాక్ష్యం ఎప్పుడైతే ఉండదో, నేను ఇవ్వను అన్నప్పుడు దానికి బలం ఉండదు. మరి ఆ మాత్రం ఆలోచించకుండా పోలీసులు కేసులు పెట్టడం, ఇమీడియట్గా అరెస్ట్ చేయటం, అది కూడా ఒక బలమైనటువంటి మీడియా సంస్థ. సో ఆటోమేటిక్గా ఏమైపోయింది అంటే కోర్టులో అది నిలబడలేకపోయింది, రిమాండ్ రిజెక్ట్ చేసిర్రు, బెయిల్ ఇచ్చారు వాళ్ళకి. సార్ ఓవరాల్గా ఏం జరుగుతుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. బట్ ఓవరాల్గా ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక వార్తను ప్రసారం చేయటం అవి నిరాధారంగా ఉన్నాయి. ఎందుకంటే మీరు సాక్ష్యం ఉంది అంటే డైరెక్ట్గా సాక్ష్యాన్ని చూపిస్తూ మాట్లాడితే ఎవరు క్వశ్చన్ చేయలేరు. కానీ బలంగా మీరు చూపించలేకపోతా ఉన్నారు సాక్ష్యాన్ని. ఏదో ఇండైరెక్ట్గా దాని మీద ఒక ఆర్టికల్ వేస్తే ఏం ఉపయోగం? మరి ఇలాంటి ఇండైరెక్ట్కి సంబంధించిన ఆర్టికల్స్ మీద కూడా ప్రభుత్వం ప్రతిస్పందించడం ఎందుకు? అంత తొందరపాటు చర్య ఎందుకు? దాన్ని ఖండించవచ్చు. ఇలాంటి అసంబద్ధమైన వార్తలను వినొద్దు మీరు అని చెప్పొచ్చు. కానీ దానికి తీవ్రంగా ప్రయత్నిస్తే ఇప్పుడు ఏమనిపిస్తూ ఉంది అంటే, వాళ్ళు చెప్పింది కరెక్టా, వీళ్ళు సమర్థించుకుంటున్నారా, లేదా వీళ్ళ వ్యక్తిగతమైనటువంటి కక్షలు ఏమైనా ఉన్నాయా మీడియాల మీద? ఎందుకంటే ఇప్పుడు దేశంలో ఏమైపోయినాయంటే పార్టీకి ఒక మీడియా ఛానల్ తయారైపోయింది. వాళ్ళు ఈ పార్టీలో ఉన్నవాడు ఆ పార్టీ, ఆ పార్టీ ఉన్నవాడు ఈ పార్టీ. కొన్ని పార్టీలు అయితే వాళ్ళే మీడియాలు పెట్టుకున్నారు. సో ఓవరాల్గా జరిగినప్పుడు ఇది మీడియా దుష్ప్రచారమా లేదా ప్రభుత్వ కక్షగట్టిన చర్య, ప్రజలల్లో పెద్ద కన్ఫ్యూజన్ ఏర్పడుతూ ఉంది. కానీ ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే ప్రభుత్వ చర్యనే హైలైట్ అవుతూ ఉంది. అంత అర్జెంటుగా పోయి అరెస్ట్ చేసేసి వాళ్ళని జైలుకు పంపించాలన్న ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు? మరి దీన్ని కోర్టు రిమాండ్ రిజెక్ట్ చేయడం వల్ల కూడా అలాగనే అనిపిస్తూ ఉంటుంది. బట్ ప్రభుత్వం ఓపికతో చూడాల్సిన అవసరం ఉంది. అలాగే మీడియా సంస్థలు కూడా పూర్తి ఆధారాలు, ప్రత్యక్ష ఆధారాలు లేకుండా వార్తని ప్రసారం చేయకూడదు. ఈరోజు జరిగింది అది. ఇక్కడ వీళ్ళు తొందరపడ్డారు, అక్కడ ప్రభుత్వం కూడా తొందరపడ్డదని క్లియర్గా అర్థమవుతూ ఉంది. బట్ ఓవరాల్గా ప్రభుత్వానికి ఎక్కువ చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ తొందరపాటు చర్యలు ప్రభుత్వం చేయకపోతే బాగుంటుంది. మరి ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అంటే మరెవరో కాదు, ముఖ్యమంత్రి ఇలాంటి విషయాల మీద సెన్సిటివ్గా ఆలోచించాలి. ఆవేశపడిపోయి నిర్ణయాలు తీసుకుంటే ఈ బ్లేమ్ అనేది కూడా తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. సో ఇది సరైన విధానం కాదు అని చెప్తా ఉన్నారు. మరి ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఎలా ఆలోచిస్తారో తెలియదు. ఎవరు ఓవర్ యాక్షన్ చేసినా సరైన విధానం కాదు. మీడియా కూడా తమ అధీనంలో ఉన్న విషయాలు ఆధారాలు లేకుండా చూపించకుండా మాట్లాడకూడదు. ఎందుకంటే సమాజంలో చెత్త చెదారం సోషల్ మీడియా వచ్చాక చాలా ఎక్కువైపోయింది. సో ఇలాంటి విషయాల మీద చాలా సెన్సిటివ్గా ఒక బాధ్యత కలిగినటువంటి మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. ఓవరాల్గా అయితే NTV జర్నలిస్టుల అరెస్ట్ అనేది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చిందని అనుకోవాలి. ఏం జరుగుతుందో వేచి చూద్దాం. Thank you very much.